గుంటూరు జిల్లా మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నేషనల్ బిల్డర్స్ పేరిట టీచింగ్ రంగంలో విశిష్ట సేవలందించిన 28 ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారికి ఆదివారం పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు అవార్డు ప్రదానం చేశారు. అనంతరం Rotary Club of Mangalagiri president Pragada Rajasekhar మీడియాతో మాట్లాడుతూ దుగ్గిరాల, తాడేపల్లి, మంగళగిరి పరిసర ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను వారి పాఠశాలల్లోని విద్యార్థుల ఫీడ్బ్యాక్ ఆధారంగా ఉత్తమ టీచర్లుగా ఎంపిక చేసి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో ఘన సత్కారం చేసి వారికి అవార్డులను ప్రదాన కార్యక్రమం చేశామన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మాణం జరుగుతుందని, గురువులకు సముచిత స్థానం ఇచ్చి వారిని గౌరవించాలని ఈ అవార్డు కార్యక్రమం చేపట్టామని వివరించారు. మొత్తం 28 టీచర్స్ కి అవార్డులు ప్రదానం చేశారు.
చేయాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పాస్ట్ ప్రెసిడెంట్, బెస్ట్ ప్రెసిడెంట్ గాజు శ్రీనివాసరావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేనా? Okay, ready.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా నేషన్ బిల్డర్ అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయులకి తగిన ప్రోత్సాహం లభించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటాం. అత్యంత ఖచ్చితమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విధానంలో మంగళగిరి, తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్, అలాగే ఎయిడెడ్ స్కూల్స్లో బోధించేటువంటి ఉపాధ్యాయుల దగ్గర నుంచి సరైనటువంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ప్రతి స్కూల్ నుంచి కూడా కొంతమంది విద్యార్థులు
బేసిక్ ఎడ్యుకేషన్ అండ్ లిటరసీ అనేది one of the seven focus of areas of Rotary అండి. దీంట్లో ఏంటంటే నేషన్ బిల్డర్ అవార్డ్స్ కార్యక్రమం నేషన్ వైడ్గా ఉన్నటువంటి రోటరీ క్లబ్స్ ఎన్నో చేస్తూ ఉంటాయి. ఇదేంటంటే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డ్స్. టీచర్స్ ఫ్రెటర్నిటీలో ఈ అవార్డు అందుకోవడం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తూ ఉంటారు. ఒక మంచి నేషన్ బిల్డ్ అవ్వాలంటే ఇంజనీర్స్, డాక్టర్స్, ఆంటర్ప్రెన్యూర్స్ ఎంతో మంది కావాలి. కాకపోతే ఏంటంటే వీళ్ళందరినీ తీర్చిదిద్దేది, వీళ్ళని తయారు చేసేది టీచర్సే కాబట్టి వీళ్ళకి నేషన్ బిల్డర్ అవార్డు ఇవ్వాలి అనే
అత్తగారైనటువంటి కె జాన్సన్ గారు జెడ్పీహెచ్ఎస్ నులకపేటలో మ్యాథ్స్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు. మొదటి నుంచి కూడా కొన్ని ప్రిన్సిపల్స్ తో ఆయన జీవిస్తూ ఉన్నారు. ఆయనలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, యథార్థత, విశ్వసనీయత, ఖచ్చితత్వం, సమయపాలన, క్రమశిక్షణ ఇవన్నీ కూడా ద్విగుణీకృతమై మొదటి నుంచి కూడా ఇవే లక్షణాలతోటి ఈ వీటితోటి ఇవి ఉంటేనే జీవితం, విలువలు గౌరవం ఉంటేనే లైఫ్ అన్నట్టుగా అవే వాటి కోసమే బ్రతుకుతూ వాటి కోసమే జీవిస్తూ ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. మొదట పనిచేసినప్పుడు డిస్ట్రిక్ట్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు ఇవ్వడం జరిగింది.